AKTV NEWS channel ప్రేక్షకులకు, వీక్షకులకు, భారతదేశంలోని ప్రతి పౌరునికి 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ.
స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమంగా చెన్నారెడ్డి గారు తన అనుభవాలను పంచుకున్నారు. స్వతంత్రం వచ్చినప్పుడు ఇక్కడ ఎంతమంది పుట్టి ఉన్నారనేది తెలియదు, చెన్నారెడ్డి గారు మాత్రం చెప్తున్నారు. మన సార్ కూడా భారతదేశం యొక్క గొప్పతనాన్ని, భారతీయులమనే గొప్పతనాన్ని, ఎలా సమైక్యంగా ఉండాలనే దాని గురించి చాలా గొప్పగా చెప్పారు. స్వాతంత్రం అంటే పరిపాలన, అంటే పరుల పాలన నుంచి మనల్ని మనం పరిపాలించుకునేదే స్వతంత్రం అన్నమాట. ఈ స్వతంత్ర దినోత్సవ స్వతంత్రానికి మన భారతీయులందరూ సుమారు 60 ఏళ్ల పైన పోరాటం చేస్తే కానీ స్వతంత్రం వచ్చింది. గాంధీ, నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, లాలా లాజపత్ రాయ్, బాల గంగాధర్ తిలక్, దాదాబాయి నౌరోజీ, సుభాష్ చంద్రబోస్, భారతీయ మన ఆంధ్ర వాళ్ళు అయినటువంటి టంగుటూరి ప్రకాశం పంతులు గారు, అల్లూరి సీతారామరాజు గారు, ఇలాంటివంటి ఎంతోమంది మా భగత్ సింగ్, నెహ్రూ, తర్వాత ఆజాద్, వీళ్ళందరూ కూడా ఎంతోమంది త్యాగాల ఫలితంగా ఈరోజు మన స్వతంత్ర దినోత్సవ ఫలాలను అనుభవిస్తా ఉన్నాం. సుమారు ఒక వీడియోలో చూసింది ఏంటంటే 3,15,00,000 మంది ప్రాణాలు త్యాగం చేశారంట ఈ స్వతంత్ర దినోత్సవం, స్వతంత్రం కోసం. ఇవన్నీ మనకి తెలియని విషయాలు. ఆ టైంలో పోరాడిన వాళ్ళకైతే కొంత అవగాహన ఉంటుంది. ఈరోజు ఒక చిన్న ఇన్స్పిరేషనల్ స్టోరీ ఒకటి చెప్తాను మీకు, ఒక చిన్నది. అలెగ్జాండరు వాళ్ళ గురువు గారు అయినటువంటి అరిస్టాటిల్ గారికి ఒక మాట చెప్పారంట. గురువు గారు, నేను ఈ ప్రపంచాన్ని అంతా జయించాలనుకుంటున్నానంటే, మంచిదే నాయన జయించటం, కానీ భారతదేశం జోలికి వెళ్ళొద్దు. ఆ జోలి భారతదేశం జోలికి వెళ్ళావంటే కనుక అటు వెళ్తే ఇంకా అక్కడితో నీ పతనం అయిపోయినట్టే అని చెప్పేసి అన్నారు. అలెగ్జాండర్ ఆ మాట ఎవరైతే వద్దని అంటారో అదే చేయాలనిపిస్తూ ఉంటుంది. అలెగ్జాండర్ ఏం చేశాడంటే అలాగే ప్రపంచాన్ని జయించాడు. భారతదేశంలో పోరస్ను ఓడించి భారతదేశంలో కూడా ఎంటర్ అయ్యాడు. ఎంటర్ అయిన తర్వాత ఒక వర్తమానం గురువుగారికి పంపించారంట. గురువుగారు, నేను భారతదేశంకు వచ్చాను అని చెప్పేసి పంపించారంట. అప్పుడు అరిస్టాటిల్ అనుకున్నారంట, నేను ఎక్కడైతే వెళ్ళొద్దు అనుకున్నావో అక్కడికి వెళ్ళావు అని చెప్పేసి అన్నానంట. అయితే 5 వస్తువులు అక్కడ నుంచి తీసుకురా అని చెప్పేసి అన్నానంట. 5 వస్తువులు ఏంటంటే భారతదేశం యొక్క మట్టి, ఎంతోమంది గొప్ప వ్యక్తులు తిరిగిన నేల అది, అలాంటి మట్టిని తీసుకొస్తే నేను పూజించుకుంటానని చెప్పేసి అన్నాడు. ఇంకోటి ఎప్పటికీ కలుషితం కానీ గంగాజలాన్ని తీసుకురమ్మన్నాడంట. ఇంకోటి భాగవతం, భగవద్గీత, తర్వాత ఒక గురువు గారిని తీసుకురా పూజించుకోవాలని చెప్పేసి అన్నారట. ఇది భారతదేశం యొక్క గొప్పతనం. అప్పట్లోనే అరిస్టాటిల్ లాంటి వ్యక్తులు గుర్తించారంటే అంత గొప్పతనం మనం.
అలెగ్జాండరు చనిపోయేటప్పుడు 3 కోరికలు కూడా కోరారు. ఒకటి, నన్ను మోసుకెళ్లే వాళ్ళు అందరూ డాక్టర్లు ఉండాలా. రెండోది, నేను వెళ్ళేటప్పుడు డబ్బులు అన్నీ కూడా నేను సంపాదించిన సంపద అంతా కూడా చల్లుతూ ఉండాలి. మూడోది, నా చేతులు ఎప్పుడు కూడా ఇలా పైన పెట్టి తీసుకెళ్ళండి చనిపోయిన తర్వాత అని చెప్పేసి అన్నారంట. అప్పుడు ఎందుకు డాక్టర్లే మోసుకెళ్ళాలంటే, ఎంతమంది డాక్టర్లు ఉన్నా మనం ఆరోగ్యాన్ని మనం కాపాడుకోకపోతే కనుక ఎవరైనా చనిపోవాల్సిందే, అది చెప్పడం కోసమే డాక్టర్లు మోసుకెళ్ళాలని చెప్పేసి అన్నారు. ఇంకొక విషయం ఏంటంటే, నేను ఎంత సంపాదించినా ఏమీ తీసుకెళ్ళట్లేదు అని చెప్పేసి చెప్పడం కోసం చేతులు ఇలా పైకి పెట్టమన్నారు. ఇంకో డబ్బు నేను ఎంత సంపాదించినా అది ప్రజలకే చెందాలని చెప్పేసి అన్నారంట. అది దాని గురించి వాళ్ళు అంత గొప్పగా చెప్పారు. అది ఈరోజు భారతదేశం యొక్క గొప్పతనం ఏంటంటే కుటుంబ వ్యవస్థ. ప్రపంచంలో అన్ని దేశాల్లో కూడా కుటుంబ వ్యవస్థ అనేది తగ్గిపోతూ ఉంది, అంతరించిపోతూ ఉంది. అలాంటి టైంలో ఒక స్ట్రాంగ్ హోల్డ్గా నిలబడింది ఒక భారతదేశమే కుటుంబ వ్యవస్థ. ఈ కుటుంబ వ్యవస్థనే మనం పటిష్టం చేసి భారతదేశం యొక్క పురోభివృద్ధికి అందరూ కాపాడాలని ఈ స్వతంత్ర దినోత్సవ వేడుకకి ఇచ్చేసినటువంటి మీ అందరికీ, మిమ్మల్ని చూస్తుంటే స్వతంత్ర సమరయోధుల్లాగానే ఉన్నారు అందరూ పెద్దవాళ్ళు. మీ అందరికీ
ముసలోళ్ళని యోధులు చేస్తారు, ముసలోళ్ళని యోధులు చేస్తున్నారు.
స్వతంత్ర సమరయోధులు చాలా ఇన్స్పిరేషనల్గా ఉన్నారు. మీ అందరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మన ఎస్టీఓ వారి ఆఫీస్కు ఎక్కడ లేని కళ, ఇంతమంది ఇక్కడికి వచ్చినారంటే ఎంత కళ, ఆయన ఆఫీస్ కళ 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 ఆడుతా ఉందండి.
వచ్చారు స్వతంత్ర సమరయోధులు వచ్చారు. చాలా వెరీ హ్యాపీ. ఎప్పుడు చూసినా వెరీ హ్యాపీ.
ఇప్పుడు జెండా కార్యక్రమం, జెండా మామూలుగా ఎగరేస్తామండి.
సార్ ఇక్కడ ఈ సైడ్ రండి.
జయరామ్ రెడ్డి ఎటవా?
ఇది తీసుకుందాం సార్. ఉన్నీలే సార్. సార్ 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 అది లాగండి సార్, లాగండి సార్. లేదు సార్, ఒక్క నిమిషం.